సిస్టర్స్, ఇప్పుడు నేను వేసుకునేటువంటి ఈ చిన్న చైన్ ఏదైతే ఉందో ఒక కొంచెం లిటిల్ బిట్ బిగ్ సైజ్లో ఉన్నటువంటి పెండెంట్తో చాలా చాలా బాగుంటుందండి. మన దగ్గర ఒక 20 to 25 అయితే ఉన్నాయి. ఇది సింపుల్గా శారీస్ మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే మనకి మంగళసూత్రాల మీద కూడా పైన మనం ఇది వేసుకోవచ్చు, కొంచెం నిండుగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు. ఇయర్ రింగ్స్ కూడా అండి, మనకి చిన్నగా స్టడ్స్ టైప్లో ఇయర్ రింగ్స్ ఇచ్చారు. కిందంతా కూడా మువ్వల్ డిజైన్ ఇచ్చారనమాట, ఎలిఫెంట్ డిజైన్తో ఉంటుంది. చాలా మంచిగా, అంటే కొంచెం యూనిక్గా స్పెషల్గా కావాలి అంటే ఇలాంటివి మనం ట్రై చేస్తే బాగుంటుంది. పైన మొత్తం కూడా స్టోన్స్ ఇచ్చారు, కిందంతా కూడా పర్ల్స్ ఇచ్చారు, మళ్ళీ రూబీస్ ఇచ్చారు. ఇది మనకి నాన్ తాడు మోడల్ ఉంటుంది కదా, నాన్ తాడు అనేసి ఒకప్పుడు అల్లిక ఉండేది, ఇప్పుడంటే మనకి మిషన్ చేతతో వచ్చేస్తున్నాయి. నాన్ తాడు మోడల్, నాన్ మోడల్ అంటారు, దాంతో ఇచ్చారు. ఇయర్ రింగ్స్ మాత్రం అండి, ఇది మనకి పుష్ బ్యాక్ వస్తుంది. అలాగే కోడ్ వచ్చేసరికి 12 నెంబర్. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్, ఓన్లీ 530 రూపీస్ మాత్రమే. ఓకే, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోకండి, ఆర్డర్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మీరు చూడకుండా చదవకుండా మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు. క్లాస్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. Okay, love you all, thank you.